ప్రైస్ ది లార్డ్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినంలో, ఈ యొక్క పునరుత్థాన దినంలో 9వ తేదీ 11వ నెల 25వ సంవత్సరంలో ఆ ప్రభు కృపాతిశయమును బట్టి మనమందరం చేరున్నాం కదా. రండి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి. చూడండి ఎంత గొప్ప మాట. 96వ సంకీర్తన 8వ వచనం రెండవ భాగంలో, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి. పిల్లరా, ఈ దినము, ఈ పరిశుద్ధ దినములో, ఈ పునరుత్థాన దినం మనకెంతో ప్రత్యేకమైన దినం. ఇది మనకు పండుగ దినం, ఆశీర్వాదకరమైన దినం, సంతోషకరమైన దినం, దేవుని ముఖ దర్శనం చేసే దినం. అందుకే కీర్తనకారుడు అంటాడు, నైవేద్యము తీసుకొని ఆయన సన్నిధికి రండి. ఇవాళ అందరం దేవుని సన్నిధికి పోతామా? దేవుని సన్నిధిని అనుభవించుదామా? దేవుని సన్నిధిలో ఆయన సాన్నిహిత్యాన్ని పొందుతామా? ఆయనలో నివసిద్దామా? ఆయన ముఖదర్శనం చేద్దాం రండి. ప్రియా దేవుని బిడ్డలారా, నైవేద్యము తీసుకుని ఆయన సన్నిధికి రావాలి. ఏమిటి నైవేద్యం? ఎవరికి నైవేద్యం? నైవేద్యము అనగా పైన అంటాడు, ఆభరణములు ధరించుకొని, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని. ఈ పరిశుద్ధ అలంకారమన్నా, ఆభరణమన్నా, నైవేద్యమన్నా ప్రభువుకి ఇష్టమైంది ఏంటి? ఆయనకి ఇష్టమైంది ఏంటో తెలుసా? ఆయన చాలా ఇష్టపడేది నిన్నే. నీ హృదయం ఆయనకి కావాలి, నీ మనస్సు ఆయనకి కావాలి, నీ హృదయమే నైవేద్యంగా ఆయనకు అర్పించాలి. ఈ లోకములో నీకున్న ధనధాన్యాలు, నీకున్న గౌరవము, నీకున్న ఘనత, నీకున్న పేరు, అవన్నీ ఆయనకు అవసరం లేదు. ఆయనకి కావాల్సింది నీ హృదయము. అందుకే అంటాడు, నైవేద్యము తీసుకొని ఆయన సన్నిధికి రండి. ఆమెన్.